ఎస్సీ వర్గీకరణ అంటే ముప్పై ఏండ్ల నుంచి దళిత సమాజం ఎంతగానో ఎదురు చూస్తుంది. ఈ రోజు తీర్మానం చేసినందుకు ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి, అదే విధంగా మంత్రి మండలిలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఎమ్మెల్యేలతో సహా అందరు కూడా మా ఉప్పల్ నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే దళితులకు న్యాయం జరిగింది. ఆ రోజు దామోదర్ రాజనరసింహ గారు ఏదైతే ఎస్సీ ఎస్టీ సప్లానే కానివ్వండి, ఈ దళిత వాడలు అభివృద్ధి చేసిన ఘనత కూడా మరి కాంగ్రెస్ పార్టీదే, కాంగ్రెస్ ప్రభుత్వమే. ప్రభుత్వ సంక్షేమ పథకాలు వాళ్ళకు అందాలంటే తప్పనిసరిగా మరి వర్గీకరణ అవసరమని ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే మరి నిర్ణయం చేయడం జరిగిందో వెంటనే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ రోజు తీర్మానం చేసినందుకు ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలోనే కానివ్వండి, మా ఉప్పల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా దళిత వాడల అభివృద్ధి జరిగిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే, కాంగ్రెస్ పార్టీ ద్వారానే తప్ప మరి వేరే పార్టీలు ఇప్పటి వరకు వాళ్ళు చేసింది ఏం లేదు. మనం చూసినాం, ఇంత పెద్ద ఎస్సీ వర్గీకరణ అయినప్పుడు కూడా మరి మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీకి రాకపోవడం అది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని కూడా మేమందరం కూడా ఖండిస్తున్నాం. తప్పకుండా దళిత జాతి వెంట ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, దాంతో పాటు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు చేసింది ఎప్పటికి కూడా మేము మర్చిపోలేనని సందర్భంగా తెలియజేసి ఈ రోజు ఉప్పల్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మేమందరం కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఉప్పల్ నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం.